జై శ్రీరామ్. మన దేవుళ్ళు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో దత్తాత్రేయ ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుని తపోభూమి కురువాపురం చూడబోతున్నాం. శ్రీ వల్లభాపురం అని కూడా పిలుస్తారు. తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తల్కి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో పవిత్ర కృష్ణానది ఒడ్డున కొలువై ఉన్నది దివ్యధామం. ఈ క్షేత్ర సందర్శనకు కృష్ణానది అవలి ఒడ్డుకు లాంచ్లో వెళ్ళవలసి ఉంటుంది. ఈ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో చెందినది. శ్రీపాద శ్రీవల్లభుడు పీఠాపురంలో జన్మించి కురువాపురం గ్రామంలో కృష్ణానది ఒడ్డున పదమూడవ శతాబ్దంలో పదమూడు సంవత్సరాలు తపస్సు చేసిన పవిత్రమైన తపోభూమి ఈ క్షేత్రం. అనంతరం శ్రీవల్లభుడు కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. శ్రీ స్వామివారు రాతిపీఠంపై కూర్చొని తపస్సు చేసిన పవిత్రమైన ఈ రాతిపీఠంకు నిత్య పూజలు జరుగుతాయి. ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు నిజరూప దర్శనం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల తర్వాత దత్తాత్రేయుడుగా, శ్రీపాద శ్రీవల్లభునిగా, నృసింహ సరస్వతిగా ఈ పీఠం అలంకరణ దర్శనం ఉంటుంది. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు క్షేత్రాన్ని. స్వామివారి తపోపీఠం సందర్శనకు సాంప్రదాయ దుస్తులు తప్పనిసరిగా ధరించాలి. శ్రీ గురుచరిత్రను వధించిన తెంబేస్వామి వారి గృహ కూడా ఈ క్షేత్రంలో ఉన్నది.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा ब्रह्मा विष्णु महेश्वरा। दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा ब्रह्मा विष्णु महेश्वरा श्रीपादवल्लभ दिगंबरा।
दिगम्बरा दिगम्बरा श्रीपादवल्लभ दिगम्बरा ब्रह्मा विष्णु।